అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది, మరీ ముఖ్యంగా రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. సో మొత్తానికి క్యాబినెట్లో రైతు భరోసాకి సంబంధించినటువంటి చర్చ దాదాపు 2 గంటల సేపు మాట్లాడారట మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎట్లయినా మంత్రులతో డిస్కస్ చేస్తారు కదా, సార్ రైతు భరోసా లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులకు కంప్లైంట్లు ఇచ్చుడు, ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి కంప్లైంట్లు మంత్రులు ముఖ్యమంత్రికి చెప్పుడు. ఒక పెద్ద చర్చ నడిచిందట రైతు భరోసా గురించి. సో Revanth Reddy అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసిందట. సో నియోజకవర్గాలలో ఉన్నటువంటి జనం మన పైన పాజిటివ్ ఉన్నారా, నెగిటివ్ ఉన్నారా, రైతులు ఏమనుకుంటున్నారు? మొన్న kcr పెట్టినటువంటి సభకు 3 లక్షల మంది రైతులు పోయిర్రట. ఎందుకు పోయిర్రు అంతగానం రైతులు? మన పైన ఎందుకు వ్యతిరేకత వచ్చింది? ఆల్రెడీ రుణమాఫీ మనం చేసినాము, రైతు భరోసా కూడా 3 ఎకరాలకు ఇచ్చినాము, పంట బోనస్ కూడా ఇస్తున్నాము. మరి ఇవన్నీ చేస్తున్నటువంటి మన పైన ఎందుకు రైతులు ఆగ్రహంతో ఉన్నారు, ఎందుకు రైతులు మన పైన వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి Revanth Reddy అడిగినప్పుడు Congress పార్టీ మంత్రులు చాలా ఓపెన్గా చెప్పిరట, రైతు భరోసా ఇయ్యందే పెద్ద ప్రాబ్లము. వాస్తవానికి జనవరిలో స్టార్ట్ చేసినాం, ఇప్పటిదాకా 6 నెలలు అవుతుంది, 6 నెలల దాకా రైతు భరోసా ఇయ్యనటువంటి పరిస్థితి. మళ్ళీ వచ్చే నెల మళ్ళీ వానాకాలం వస్తుంది, వానాకాలం పంటకి మళ్ళీ రైతు భరోసా ఇయ్యాల్సినటువంటి అవసరం ఉన్నది. 13,500 కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం ఇప్పుడు డబ్బులు ఇంపార్టెంట్ వాంటెడ్. దాదాపు 10,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కావాలి, 12,000 రూపాయల చొప్పున వేసుకుంటే ఎకరానికి అంటే దాదాపు 13,500 కోట్లు. దీంట్లో 3,500 కోట్ల రూపాయలు ప్రజెంట్ ఇప్పుడు ఎండాకాలం పంటకు రావాల్సినటువంటి రైతు భరోసా 3 ఎకరాల లోపు మాత్రమే ఇచ్చారు. సుమారు ఒక 10 ఎకరాల లోపు ఇస్తా అని చెప్పి చెప్పిర్రట. కానీ 5 ఎకరాల కూడా రైతు భరోసా పూర్తి స్థాయిలో రానటువంటి దాఖలాలు మనం చూసినాం. సో రైతు భరోసా విడుదల చేయడానికి Congress ప్రభుత్వం 3,500 కోట్ల రూపాయలు రెడీ పెట్టుకుంటా ఉందట. ఆల్రెడీ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆర్థిక శాఖకి హుకుం జారీ చేసిందట, ఆర్థిక శాఖకి పూర్తి స్థాయిలో చెప్పిండట, మంత్రుల పైన కూడా సీరియస్ అయిందట. ఫస్ట్ రైతు భరోసా చేసిన తర్వాతనే మిగతా అంశాలను మనం స్టార్ట్ చేద్దాము, మరి రైతు భరోసా చాలా ఇంపార్టెంట్ అనేటటువంటి ఒక అంశాన్ని చెప్పిందట. మరి రైతు భరోసా ఎందుకు ఇంపార్టెంట్, మరి ఇన్ని నెలలు రానటువంటి ఇంపార్టెంట్ ఇప్పుడే ఇంపార్టెంట్ ఎందుకు అయింది అనేది కొంత డిస్కస్ చేద్దాం. రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా మంది రైతులు అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో రైతు భరోసా గురించి మాట్లాడదాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
సో క్యాబినెట్లో సుమారు ఒక 6 గంటల సేపు భేటీ నడిచింది, అందరూ కూడా మంత్రులు మాట్లాడుకునే ప్రయత్నం చేసినారు. సో క్యాబినెట్కి సంబంధించినటువంటి లీక్స్ కూడా కొన్ని తెరపైకి వచ్చినాయి. Revanth Reddy గారు 2 గంటల సేపు రైతు భరోసాకు సంబంధించినటువంటి టాపిక్ పైన మాట్లాడారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. సో మంత్రులతో అడిగినప్పుడు మంత్రులు రైతు భరోసా అనేది చాలా పెద్ద పంచాయతీ అవుతున్న నియోజకవర్గాలలో, సో రైతులు మమ్మల్ని తిడుతున్నారు, మా కార్లు అడ్డుకుంటున్నారు, మమ్మల్ని గల్లాలు పట్టుకుని అడిగేటటువంటి పరిస్థితి, రైతు భరోసా ఏమైంది, ఎందుకు ఇస్తలేరు, kcr ఉన్నప్పుడు మంచో చెడో మాకు రైతు బంధు వచ్చేదని kcr పైన పాజిటివ్ పోతున్నది.
సో ఎట్టి పరిస్థితులలో రైతు భరోసా ఇచ్చిన తర్వాతనే మనం మిగతా కార్యక్రమాలు చేద్దామని చెప్పి మంత్రులు Revanth Reddy తో చెప్పినట్టుగా కొంత చర్చ. ఇంకోటి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి స్ట్రాటజీ కూడా ఏమైనా ఉండొచ్చా రైతు భరోసాకి సంబంధించి?
ఎస్, నిజానికి మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ అనేది సుదీర్ఘమైన క్యాబినెట్ మీటింగ్.
యా.
గతంలో జరిగిన క్యాబినెట్ మీటింగ్ల కంటే కూడా ఎక్కువ సమయం చర్చలు జరిగాయి. ఏ విషయాల మీద చర్చలు జరిగాయి అనేది ఆరా తీసినప్పుడు సహజంగా రైతు భరోసా అనేది ఒక ప్రధానమైనటువంటి అంశంగా తెలుస్తుంది. ఎందుకు రైతు భరోసా ప్రధానమైన అంశం అంటే, ఇప్పుడు జూలైలో లోకల్ బాడీ ఎన్నికలు రాబోతున్నాయి. అంటే గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్లు చైర్మన్లు, ఇవన్నీ కూడా ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ప్రధానంగా ప్రభావం చూపించే అంశాల్లో ఖచ్చితంగా రైతు భరోసా ఉండబోతుంది.
అవును.
ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల ఓట్ బ్యాంకు కాదు.
ఎస్.
Congress ప్రభుత్వం ఇలా అధికారంలో ఉందంటే కారణం రైతులు.
అంతే.
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల్లో కానీ నిజానికి Congress పార్టీ ఓడిపోతే ప్రభుత్వం యొక్క పరువు పోయింది, ప్రభుత్వం యొక్క వ్యతిరేకత స్టార్ట్ అయింది అనేటువంటి ఇండికేషన్ పోయింది. సహజంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ గవర్నమెంట్ ఎవరుకుంటే వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. కానీ అందుకు భిన్నంగా పరిస్థితులు కనపడతా ఉన్నాయి. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా కనపడతా ఉన్నాయి. అదే గత 9.5 ఏళ్లలో అంటే 10 ఏళ్లలో BRS అధికారంలో ఉన్నటువంటి 9.5 ఏళ్ల పరిపాలనలో లోకల్ బాడీ ఎలక్షన్లో దాదాపుగా అప్పటి టీఆర్ఎస్ తర్వాత BRS గెలిచేది. ఎందుకంటే ప్రభుత్వం అధికారం వాళ్ళది కాబట్టి వాళ్ళే గెలిచేవాళ్ళు.
అవును.
అధికారం ఉన్నోడికి అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం పరిస్థితుల్లో కొంత భిన్నత్వం కనపడుతోంది. అధికారం ఉన్నోడికి వ్యతిరేకంగా జరుగుతున్నారు.
ఓకే.
కారణం ఏంటంటే ప్రధానమైన అంశం రుణమాఫీ పూర్తి స్థాయిలో కాకపోవటం, పంట బోనసులు సకాలంలో పడకపోవటం, రుణమాఫీ రైతు భరోసా ఇవ్వకపోవటం.
ఓకే. యా.
నిజానికి నీకు గుర్తుందో లేదో, జనవరి 26వ తారీఖు రైతు భరోసా స్టార్ట్ అయింది.
అవును.
ఆ రైతు భరోసా Revanth Reddy గారి సొంత నియోజకవర్గం కొడంగల్ నుంచి స్టార్ట్ చేశారు.
అవును. ఇప్పుడు దాదాపు 6 నెలలు అవుతున్నది రైతు భరోసా రాక.
ఆ రోజు Revanth Reddy గారు చెప్పింది ఏంటంటే టకీ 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 అని మెసేజ్లు పడతాయి అని చెప్పారు. తర్వాత మళ్ళీ అదే రోజు చెప్పారు మార్చి 31 అని డెడ్ లైన్ పెట్టారు.
ఓకే.
మార్చి 31 డెడ్ లైన్ అయిపోయి కూడా నెల అయిపోతుంది. కాబట్టి నెలేంది, మా ఏప్రిల్ మే 2 నెలలు అయిపోయింది. ఇప్పుడు మూడో నెల నడుస్తుంది. మూడో నెలలు నడుస్తున్నా అంటే వాళ్ళు పెట్టుకున్న డెడ్ లైన్ అయిపోయి 3 నెలలు గడుస్తున్నా ఇంతవరకు రైతు భరోసా రావట్లేదేంది, ఇక రాదా, Congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వదా, రైతు భరోసా విషయంలో చేతులెత్తేసిందా, ఈ చర్చలన్నీ జరుగుతూ ఉన్నాయి.
యా.
ఇప్పుడు నువ్వు ఇందా చెప్పావు 3500 కరెంటు పంట అని. కరెంటు పంట కాదు, ఆల్రెడీ గడిచిపోయింది ఆ పంట.
ఓకే.
అంటే ప్రస్తుత పంట కాదు, ప్రస్తుత పంట ఆల్రెడీ వానాకాలం స్టార్ట్ అయిపోయింది, జూన్ ఈ సీజన్ స్టార్ట్ అయిపోయింది, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కొత్త పంటకి రైతు భరోసా ఇవ్వాలి. పోయిన పంటకి 3500 బకాయి ఉంది, కొత్త పంటకి 10,000 రూపాయలు, అదే 10,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది.
10,000 కోట్లు. ఎస్. యా.
అంటే మొత్తం 13,000 కోట్లకు పైగా డబ్బులు, 13,500 కోట్ల రూపాయల డబ్బులు ఇమీడియట్గా రైతు భరోసా కావాలి.
ఓకే.
ఇప్పుడు పాతది ఇవ్వాలి, కొత్తది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. నాకు తెలిసి జూన్ 16వ తారీఖు నుంచి పిఎం కిసాన్ స్టార్ట్ అయిపోతుంది.
ఎస్, అవును.
పిఎం కిసాన్తో పాటు నిజానికి రైతు భరోసా వేయాలి.
ఎస్.
16వ తారీఖు అంటే ఇంకెన్నాళ్ళు ఉంది? ఎంత తారీఖు?
ఇవాళ ఆల్రెడీ 6, 7 అనుకుంటే ఇవాళ 7.
7 అంటే ఇంకో 5 రోజులు.
ఇంకో 5 రోజులు, 5-6 రోజులు.
ఇంకో 5 రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ పోతుంది. కాబట్టి ఇప్పుడు ఇంకా 5 రోజులే ఉంది కాబట్టి ఖచ్చితంగా గడిచిన పంటకు కూడా అన్నీ పడలేదు కాబట్టి, ఇంకోటి గడిచిన పంటకు కూడా ఎకరాల సైజు పెట్టుకుంటే పోయేది వీళ్ళు.
అవును.
Congress పార్టీ చేసిన పెద్ద తప్పేందంటే మామూలుగా 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ముందు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళకి, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి, తర్వాత ఆ పైన ఉన్న ఎకరాలకి పెట్టుకుంటే పోయేది.
అవును.
అవును, పైన ఉన్న ఎకరాలని ఎగ్గొట్టినా కానీ మాట్లాడకపోయేవాళ్ళు జనం. కానీ ఇక్కడ ఏంది, గ్రామాల వారీగా పెట్టుకున్నారు. ముందు కొన్ని మండలానికి ఒక గ్రామాన్ని పెట్టుకున్నారు.
ఎస్.
ఆ గ్రామంలో ఎన్ని ఎకరాలు ఉన్నా వేశారు, ఎన్ని ఎకరాలు ఉన్నా వేశారు, అంటే 100 ఎకరాలు ఉన్నా వేశారు.
అవును అవును అవును.
ఇప్పుడు 50 ఎకరాలు పడకపోతే పలానా ఊళ్ళో 100 ఎకరాలు వేశారు, నాకెందుకు వేయలేదని పెద్ద రైతు అడుగుతున్నాడు.
అవును అవును.
ఇప్పుడు 10 ఎకరాలు ఉన్న రైతుకి పడలేదనుకో, ఎగ్జాంపుల్ అడుగు, మామూలుగా 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి రాష్ట్రంలో ఎవరికి పడలేదనుకో అది అసంతృప్తి ఉండదు.
అవును.
కానీ కొన్ని గ్రామాల్లో 10 ఎకరాలు ఉన్నోడికి పడింది, 15 ఎకరాలు ఉన్నోడి పడింది, 20 ఎకరాలు ఉన్నోడి పడింది, అంత పైన ఉన్నోళ్ళకి పడింది. మరి ఆ ఊర్లో వేసినప్పుడు మాకెందుకు వెయ్యరు అని చర్చ వస్తుంది.
అవును.
సో Congress పార్టీ చేసిన ఒక పెద్ద మిస్టేక్ ఫలితంగా ఇవాళ అందరికీ రైతు భరోసా వేయక తప్పని పరిస్థితిలో పడింది. రెండోది, రైతాంగం యొక్క వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో పడిపోయింది. కాబట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికల్లో Congress పార్టీ గట్టెక్కాలంటే ఇమీడియట్గా 13,500 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయాలి. ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఫండ్ రిలీజ్ చేయాలి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వెంటనే అకౌంట్లో వేయించాలి.
అంటే ఇప్పుడు బేసిక్గా kcr సభకు ఇంతమంది రైతులు ఎందుకు పోయారనే డిస్కషన్ కూడా వచ్చింది అనేది ఒక చర్చ. ఎందుకంటే ఇప్పుడు BRS పార్టీ కొంత పెరుగుతూ ఉంది, తర్వాత Kavitha కొంత డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసింది, దాని తర్వాత
లేదు, దాంట్లో కూడా BRS పార్టీ పెరుగుతూ ఉంది. Kavitha పేరుతో ఏమైనా BRS పార్టీ డ్యామేజ్ అవుద్దేమో అనుకుంటే Kavitha ఎపిసోడ్ పెద్దగా పనిచేయాలి, తెలంగాణ సమాజంలో పెద్ద పనిచేయాలి.
ఓకే.
BRS వేవ్ కొంత పెరిగింది.
అవును.
నిజానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేని BRS, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన BRS, ఆ రోజు తీవ్రమైన వ్యతిరేకత kcr కుటుంబం మీద.
అవును అవును.
ఆ పరిస్థితి నుంచి అలా kcr అప్పో సొప్పో అవినీతి చేశాడో ఏం చేశాడో మాకు ఇవన్నీ తెలియదు, మా సారు ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడి ఉండే అనే ఒకటి రైతులోకి పోయింది.
అవును.
అంటే ఏ రోజు మా రైతు బంధు ఆగలేదు. అప్పుడు రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా.
ఎస్, అవును.
మా రైతు బంధు ఎప్పుడూ ఆగలేదు. kcr సార్ టయానికి రైతు బంధు వేసేవాళ్ళు, రైతు బీమా కల్పించారు, రైతు చనిపోయిన తర్వాత కూడా రైతుకు రక్షణ కల్పించారు.
అంటే ఆయన ఏది చేయకపోయినా రైతు బంధు అయితే ఇచ్చేది, ఏది చేయకపోయినా.
అంటే రైతును చాలా ప్రధానంగా చూసుకున్నారు ఆయన.
అవును.
కాబట్టి ఆ తప్పు ఒప్పు సారే బెటర్ కదా, సారే కావాలి కదా అనేటువంటిది జనంలోకి వెళ్ళిపోతుంది. అంటే kcr పట్ల సానుభూతి పెరుగుతుంది, Revanth Reddy పట్ల వ్యతిరేకత పెరుగుతుంది.
అవును.
నిజానికి kcr జనంలోకి రాలేదు, పెద్దగా ర్యాలీలు చేయలేదు, ఆందోళనలు చేయలేదు. ఆందోళన చేయకుండా Revanth Reddy ఫెయిల్యూర్స్ వల్ల kcrకి ఇమేజ్ పెరుగుతుంది.
అవును.
ఈవెన్ దో మొన్న ఒక టాక్ ఏంటంటే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి పదవి కూడా రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారు అని. తర్వాత ఆయన ఎదురుకొట్టారు, మాట్లాడారు. ఆయన ప్రధానంగా చెప్తుంది ఆయన కానీ ఈవెన్ దో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, పథకాల గురించి అడుగుతున్నారు గ్రామాల్లోకి వెళ్తే అని చెప్పేసి. తుమ్మల నాగేశ్వరరావు చాలా క్లియర్గా గవర్నమెంట్లో చెప్పాడంట, ఈ వ్యవసాయ శాఖ నాకు ఇచ్చారు, నాకు చివరి రాజకీయ జీవితం ఇది, ఇక మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను అని నేను గతంలో చెప్పున్నాను.
వాళ్ళ కొడుకు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుండు టికెట్.
నా కొడుకుని రాజకీయ జీవితం స్టార్ట్ చేయించాలని అనుకున్నాను. ఈ టైంలో ఇన్నాళ్ళు సంపాదించుకున్న నా క్రెడిబిలిటీ ఒక్కసారిగా తీసివేస్తే నా కొడుకు పొలిటికల్ ఫ్యూచర్ మీద పడుతుంది అనేది తుమ్మల నాగేశ్వరరావు యొక్క వాదన. సరే, ఆ వాదనలో నిజం ఉందా లేదా అంటే నిజానికి ఆయన ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి.
అవును.
అంటే ఇప్పుడు ఖమ్మం ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఆ ఏరియా మొత్తం రైతాంగం యొక్క జిల్లా అది.
అవును.
ఆ రైతాంగం వ్యతిరేకత జరిగిందంటే తుమ్మల నాగేశ్వరరావు కొడుకు పొలిటికల్ లైఫ్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ చివరి జీవితంలో తనకి ఇన్నాళ్ళు ఎందుకంటే సీనియర్ మంత్రి, ఎన్టీఆర్ గవర్నమెంట్లో పనిచేశాడు, చంద్రబాబు గవర్నమెంట్లో పనిచేశాడు, kcr గవర్నమెంట్లో పనిచేశాడు, ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్లో పనిచేస్తున్నారు.
అవును. అవును.
అనేక మంది ముఖ్యమంత్రి దగ్గర పనిచేశాను, కానీ ఈ ముఖ్యమంత్రి దగ్గర పనిచేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే
చాలా కొత్తగా కూడా ఉందనేటటువంటి ఒక చర్చ ఉందట.
ఎస్, అందుకెందుకు ఏ హామీలు అయితే రైతులకు ఇచ్చారో హామీల అమల్లో అలసత్వం జరుగుతుంది.
అవును.
ఓ ప్లానింగ్ ప్రకారం పోట్లే. ఈవెన్ దో తుమ్మల నాగేశ్వరరావు గారి సలహాలు తీసుకొని దాని ప్రకారం పోయినా కొంత బాగానే ఉంది, కానీ నా సలహాలు వినలేదు, మీ ఇష్టం వచ్చినట్టు పోయారు, మొత్తానికి నాకు ఎసరు పెడుతున్నారు, నేను రాజీనామా చేసి పక్కా పోతా అని చెప్పేసి కూడా ఆయన అన్నాడు అని చెప్పేసి గతంలో చర్చలు నడిచే రాజకీయ చర్చలు. కాకపోతే ఇప్పటికైతే ఆయన ఆపారు, ఆయన సంతృప్తి పరిచే ప్రయత్నం చేశారు, ఆయన జొజ్జరగొట్టే ప్రయత్నం చేశారు. కానీ ఏది ఏమైనా రైతు భరోసా అనేది వేయకపోతే, సరైన సమయంలో అంటే వేయటం ఒకటి తిరుపతి, సరైన టైంలో వేయటం ఒకటి.
ఎస్.
సరైన టైంలో ఇవ్వకపోయినా ఇచ్చినా ప్రయోజనం ఉండదు. సరైన టైంలో ఇవ్వకపోతే రేపు 4 నెలల తర్వాత ఇచ్చినా కానీ ప్రయోజనం ఉండదు. సరైన టైంలో పంటకు పెట్టుబడి అవసరమైన సమయంలో ఖచ్చితంగా రైతు భరోసా పడాల్సిందే. పడకపోతే Congress ప్రభుత్వం నెత్తి మీద భస్మాసురస్తం పెట్టుకున్నట్టే.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, రేపటి రోజు సర్పంచ్ ఎన్నికలు వస్తే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలలో BRS కి ఎక్కడ ఎక్కువ సీట్లు వస్తాయో అనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందట. ఎక్కడ ఎక్కువ సీట్లు వస్తాయో, ఎక్కడ మనం ఇబ్బంది పడతామని.
అంటే నిజానికి Congress పార్టీకి ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఎక్కడొచ్చాయి?
మొత్తం రూరల్కి సంబంధించి.
నల్గొండ జిల్లాలో వచ్చాయి. రూరల్ ఒకటి, ప్రధానంగా జిల్లాల వారీగా చూసినప్పుడు నల్గొండ జిల్లాలో ఎక్కువ వచ్చాయి, ఖమ్మం జిల్లాలో ఎక్కువ వచ్చాయి, తర్వాత వరంగల్ జిల్లాలో, తర్వాత కరీంనగర్, ఇలా వచ్చాయి.
అవును. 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 అవును.
అంటే సౌత్ తెలంగాణలో బాగా వచ్చాయి.
ఎస్.
ఈ సౌత్ తెలంగాణ మొత్తం రైతాంగం యొక్క తెలంగాణ, రైతాంగం ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం.
అవును. అవును.
ఆ రైతాంగం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో గనక రైతులు వ్యతిరేకంగా మారిపోతే BRS పెరిగిందంటే Congress ప్రభుత్వం కొలాప్స్. ఇంకొక విషయం ఏంటంటే లోకల్ బాడీలో Congress కి వ్యతిరేకంగా రిజల్ట్స్ వస్తే Congress ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కష్టం.
ఓకే.
Congress ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కష్టం. ఈ విషయం Revanth Reddy గారికి తెలుసో తెలీదో, రాజకీయ అనుభవం ఆయనకున్న అనుభవం ఆయనకుందిలే. కానీ ఏది ఏమైనా Congress పార్టీ ఎమ్మెల్యేలు ఎట్లుంటారంటే తిరుపతి, ఒక నిలకడ మీద ఉండరు, ఒక వ్యక్తి మీద ఉండరు, ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళది ఉంటుంది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు BRS లో kcr గీసింది లైను, కానీ ఇక్కడ Congress పార్టీలో అలా ఉండదు. ఎవరు లైను వాళ్ళే గీసుకుంటారు, ఎవరు పద్ధతుల్లో వాళ్ళే ఉంటారు.
ఓకే.
కాబట్టి ఒక్కసారి Congress పార్టీలో ఉంటే మా రాజకీయ భవిష్యత్తు పునాది కదిలిపోతుంది, మేము రాజకీయంగా సన్యాసం తీసుకోవాలని పరిస్థితిలో పడుతున్నాం అనేది కనుక అర్థమైంది అంటే Congress పార్టీలో ఎవడు ఉండడు. ఖచ్చితంగా ఎమ్మెల్యేలు వర్గాలు వర్గాలు వెళ్ళిపోతాయి.
Yeah.
కాబట్టి అది ఇబ్బందికరం.
Yeah. So thank you so much Karthik అన్న. మొత్తానికి BRS దెబ్బకు రైతు భరోసా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నట్టుగా ఒక చర్చ నడుస్తూ ఉంది. కానీ 6 నెలల దాకా పాత పంటకి రైతు భరోసా అయ్యారు.
నాకు తెలిసి కాళేశ్వరం విచారణకు హాజరైన రోజు kcr మీడియా ముందుకు వచ్చి రైతు భరోసా ఇవ్వటం చేతగానేటువంటి Congress ఇవాళ నా మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తుందని మాట్లాడతాడు.
మళ్ళీ ఆ రోజు నేను వేసినట్టు మీరు ఎందుకు వేయలేకపోయారని కూడా అనొచ్చు.
అంటే రైతు భరోసా పేరును ప్రస్తావిస్తాడు. ఆ రైతు భరోసా పేరు ప్రస్తావించారంటే Congress డమాల్.
అంతే
ఒక మాట చాలు kcr మాట.
అంతే అంతే. So thank you so much. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రైతు భరోసా అంశానికి సంబంధించి కొంత Congress ప్రభుత్వం క్యాబినెట్లో చర్చ పెట్టిందట. ఇమీడియట్లీ రైతు భరోసా మనం రిలీజ్ చేయాలి, తర్వాతనే వేరే అంశాలపైన మనం డిస్కస్ చేద్దామని చెప్పి కొంత ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుందనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.